ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బుధవారం రోజు ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తారాబలం ఎలా ఉందో పరిశీలిస్తే, ఈరోజు కృతికా నక్షత్రం కాబట్టి బుధవారం కృతికా నక్షత్రం అయింది. కృతికా నక్షత్రం అంటే రవికి సంబంధించింది కాబట్టి ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది. అంటే మూడవ తార కాబట్టి బాగుండదు. అలాగే భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు పరమైతే తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంటుంది ఏవైనా పనులు చేసుకోవడానికి. అలాగే రో మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయంలోనూ ఫ్లాట్స్గా అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు చాలా బాగుంటుంది ఈరోజు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే పునర్వసు, విశాఖ, ఉత్తర పూర్వభాద్ర నక్షత్రాల వారికి సాధన తార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు అప్లై చేసుకోవడానికి కానీ, విద్యా విషయంలో ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది తన విషయంలో. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంటే బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి, వ్యాపార సంబంధ విషయాల్లో పనులు ఏమైనా పనులు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా కూడా బాగుంటుంది ఈరోజు. బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుళిక శ్యామం రూపేణం ప్రథమం సౌమ్యం సౌమ్యం గుణమితం ప్రణాళిక స్తోత్రాలు జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు ఇంకా మంచి సానుకూలత ఏర్పడుతుంది. లేదా విష్ణు సహస్ర పారాయణ చేసుకోండి, లేదా బుధవారం గణపతి గరికతో ఆరాధించండి. కొబ్బరి నూనె దీపారాధన చేసి గణపతి స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం వస్తుంది. శుభమస్తు.